Welcome to మన బేతంచెర్ల ఛానల్. డోన్ నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డితో గెలుపొందారు. దీనిపై తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శిగా మీరేమంటారు?
మేము ఇది ఒక గ్రాండ్ విక్టరీ. ఈ విజయాన్ని తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యకర్తలకు అందరికీ అంకితం ఇస్తున్నాము. వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈడ బేతంచెర్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పెట్టిన టార్చర్ అట్ట కాదు, ఆయన పిలిచి పిప్పి చేశారు మమ్మల్ని. అటువంటి పిప్పి చేసినా కూడా కార్యకర్తలు ఎక్కడ కూడా మనోధైర్యం కోల్పోకుండా, ఎటువంటి విషయంలో కూడా తగ్గకుండా, ఆయన ఎంత మమ్మల్ని అణగదొక్కనికే ప్రయత్నం చేసినాడో అంతకు రెండింతలు మేము కృషి చేసి ఆయన మీద ఈ రోజు పైచేయి సాధించి మేము ఈ రోజు ఆయనకు తగిన బుద్ధి చెప్పినాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ బుద్ధి చెప్పినారు. ఈ రోజు బుగ్గను ఇంటికి పంపించిన దానికి మేము ఈ ఆనందాన్ని మా కార్యకర్తలందరితో, బేతంచెర్ల ప్రజలతో అందరితో షేర్ చేసుకుంటున్నాము. ఈ విజయం వల్ల అంకితం ఇస్తున్నాము. ఇదంతా మా కార్యకర్తల కృషి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి. ఇది ఏ ఒక్కరిది కాదు, ఇది అందరు మా కార్యకర్తలు అందరు సమిష్టి కృషి, లీడర్లది కార్యకర్తలు అందరూ సమిష్టి కృషి. ఇంత గ్రాండ్ విక్టరీ, అది ఎస్పెషల్ బేతంచెర్ల మండలంలో 4000 చిల్లర మెజార్టీ ఇచ్చేందుకు ప్రజలకందరికీ వాళ్ళకు హృదయపూర్వక మా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను బేతంచెర్ల పట్టణ మండల ప్రజలకు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంత భారీ మెజార్టీ వస్తుంది అనుకున్నారా? ఒకవేళ వచ్చిందంటే ఎందుకు వచ్చిందంటే ఏమని చెప్తారు?
యాక్చువల్ గా మేమైతే మెజార్టీ మాకు 140 150 దాకా వస్తుందని ఊహించాం, కానీ ఇంత భారీ మెజార్టీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయినారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఆయన జైలు పంపించినాడో ఆ రోజే ఈ ఇంపాక్ట్ అంతా చూపించింది. అదేవిధంగా ఆయన ప్రజలను పెట్టిన ఇబ్బందులు అన్ని ఇన్ని కావు, ప్రతి వాళ్ళను, అది ఎక్కువ బీద వాళ్ళను, మధ్యతరగతి వాళ్ళను చాలా టార్చర్ గురి చేయడం జరిగింది. ప్రజలను అనగదొక్కడం జరిగింది. ఒక రకమైన శారీరకం చూపించాడు ఆయన ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆయననే కాదు, ఆయన మంత్రివర్గం మొత్తం అదే విధంగా పనిచేసింది. దీన్ని ప్రజలు మనసులో పెట్టుకొని ఎప్పుడైతే వాళ్ళు జవాబు ఇవ్వాలో ఆ రైట్ టైం చూసుకొని రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకొని జవాబు చెప్పారు. అదేవిధంగా మీ మీడియా ద్వారా మా కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు అందరికీ ముఖ్యంగా తెలియజేయనగా, మనకు తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఈ పార్టీని మనం ఎక్కడ కూడా క్రమశిక్షణ కోల్పోకుండా మనం ఎంతో ఈ విక్టరీ ఇటువంటి విక్టరీ కాదు, మళ్ళీ మనకి ఇటువంటి దినం వస్తుందని కూడా మనం ఊహించలేము. అటువంటి దినం ఇది. ఈ విజయాన్ని మనం సంపూర్ణంగా ఎంజాయ్ చేద్దాం, కానీ ఎవరి మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురి చేయకుండా, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, అవతల పార్టీ వాళ్ళని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. మనం మాత్రం ఎంజాయ్ చేద్దాం, ఇంకోరిని ఇబ్బంది పెట్టకుండా. మన చంద్రబాబు నాయుడు యొక్క క్రమశిక్షణలో మనం పెరిగినాం. ఆయన క్రమశిక్షణకు మారు పేరు మన తెలుగుదేశం పార్టీ అంటే మనం అలాగే నేర్చుకుందాం. కాబట్టి కార్యకర్తలందరూ ఎంతో సంయమనంతో ఉండవలసిందిగా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
మేము ఈ మండలంలో తెలుగుదేశం పార్టీకి కష్టపడి బేతంచెర్ల మండలంలో బేతంచెర్ల ప్రజలు మంచిగా అభిమానంతో మినిస్టర్ మీద కసితో ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అందరికీ గ్రామంలో ప్రతి మండలంలో గ్రామంలో అందరికీ నా నమస్కారాలు. రాక్షసి పరిపాలన, మినిస్టర్లు అంతే, ముఖ్యమంత్రి అంతే, అంతే రాజశేఖర పరిపాలన. ఆ రాక్షసుల పరిపాలన ప్రజలు బుద్ధి చెప్పినారు.
మనతో మండల కన్వీనర్ ఎల్లనాగయ్య ఉన్నారు. ఈ రోజు ఈ విజయం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముందు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం, అందరికీ కృతజ్ఞతలు. అందరూ కష్టపడి పనిచేసినందుకు ఫలితం వచ్చిందని భావిస్తున్నాము. అందరి కష్ట ఫలితమే ఈరోజు ఈ విజయానికి కారణం.
రాష్ట్రంలో ఈ స్థాయిలో టీడీపీ నాయకులు గెలుస్తారని అనుకున్నారా? ఒకవేళ గెలిచారంటే దీనికి విజయ సూచికలు ఏమంటారు?
మేము 120 130 అనుకున్నాం, కానీ ఊహించని ఇంత మెజార్టీ వస్తుంది అనేది ఊహించలేదు. మేము ఇక్కడ కూడా ఖచ్చితంగా టీడీపీ మండలం నుంచి ఖచ్చితంగా 3000 అని ఫస్ట్ నుంచి వాదించినాను. మేమైతే మా మాటను నిలబెట్టుకోగలిగినాం అందరి సహకారంతో, మా ఒక్కరి అందరి సహకారంతో.
అందరికీ
అందరికీ కృతజ్ఞతలు.
ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అంటే ఇచ్చి చూపించాం.
పోతూ మినిస్టర్ ఇంటి పక్కన 122 ఓట్లతో అఖండ మెజార్టీతో వచ్చిన టీడీపీ.
బుగ్గన్నపై కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గెలిచారు. దీనిపై మీరు ఒక టీడీపీ సీనియర్ నాయకుడిగా ఎలా స్పందిస్తారు?
ఇది ప్రజా తీర్పు. ఇది ప్రజల్లో ఒకసారి వ్యతిరేకత వచ్చిందంటే దానికి ఎవరు జగన్ కాదు ఎవరైనా సరే తట్టుకోలేరు అనేది ఇదే నిదర్శనము. దీనికి ఒక ముఖ్య కారణం, దీనికి ఒకటే కారణము, నవరత్నాలు అని చెప్పని ప్రజల్లో మభ్యపెట్టి ఈ రోజు ఈ విధంగా చేసినందుకే ఈ పరిణామం జరిగింది. ఈ రోజు ఇంత మెజార్టీ ప్రజాదరణ వచ్చిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకుని ఏం తప్పు చేసినాము.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.